హాయ్ అండి, welcome to Srilatha Collections. Welcome అండి అందరికీ. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో కాంబో ఆఫర్ అండి. ఫ్యామిలీ అందరికీ కూడా యూజ్ అయ్యే విధంగా pure five metal life time వస్తాయండి. విత్ పాలిష్ ఇవి. మీకు వితౌట్ పాలిష్ కావాలంటే వితౌట్ పాలిష్ చేయిస్తాము, విత్ పాలిష్ కావాలంటే విత్ పాలిష్ చేయిస్తామండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మన వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా అప్డేట్ అవుతూనే ఉంటాయండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. మినిమం పేమెంట్ అయితే థౌజండ్ పే చేయాలండి కాంబో ఆఫర్కి. సింగిల్ పీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీలో పంపిస్తాము. ప్యూర్ ఫైవ్ మెటల్లో బంగారు, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఫైవ్ మెటల్ కలిపి చేసిందే జ్యువెలరీ ఇది. మనకు లైఫ్ టైం వస్తుంది. బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది, ప్లస్ హెల్త్కు మంచిదండి. ఫైవ్ మెటల్ జ్యువెలరీ పాజిటివిటీ ఉంటుందండి. ఇవంతా కూడా మనకి ఇది వచ్చేసి భారతీ చైన్ షార్ట్. ఇది లెంత్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది భారతి అమ్మాయిలకు బాగుంటుంది. ఇది వచ్చేసి అబ్బాయిలకు బాగుంటుంది. స్టూడెంట్స్ కంటే ఇవన్నీ స్టూడెంట్స్కి రెండు, అంటే ఫ్యామిలీలో పాప బాబుకి, ఇది పాపకి ఇది బాబుకి అనే ఉద్దేశంతో నేను పెట్టాను. ఇది five plus one model, gents model. ఎవరైనా వేసుకోవచ్చు, లేడీస్ అండ్ జెంట్స్. లేడీస్కి ఇది, జెంట్స్కి వచ్చి ఇది ఫైవ్ ప్లస్ వన్ మోడల్. ఇది ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది వచ్చి సెవెంటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది వచ్చి తాళి చైను, ఇది తాళి చైన్ అండి. లెంత్ వచ్చేసి మనకి ఇది length twenty eight inches length ఉంటుంది. విత్ పాలిష్ కటింగ్ అండి. With polish Bharati chain model వచ్చి భారతి చైన్ విత్ కటింగ్ ఉంటుంది. ఇలా కటింగ్ ఉంటుంది చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. కటింగ్ ఎలా ఉంటుందంటే ఇలా వస్తుంది కటింగ్. మన దగ్గర మీకు నచ్చిన డిజైన్ కూడా మేకింగ్ చేసి ఇస్తామండి. ఇదే డిజైన్ అని కాదు, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మేకింగ్ చేసి ఇస్తాము. విత్ ఇన్ వన్ వీక్లో మీకు నచ్చిన డిజైన్ మేకింగ్ చేసి షిప్పింగ్ చేస్తామండి. అడ్వాన్స్ అయితే థౌజండ్ పే చేయాలి మేకింగ్ టైంలో. రిమైనింగ్ మేకింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ ఫుల్ పేమెంట్ చేస్తే పంపిస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మినిమం థౌజండ్ పే చేసేయండి. రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీ పంపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ పంచలోహంలో వితౌట్ గాడ్ మోటివ్స్, అంటే దేవుని బొమ్మలు లేకుండా అండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కింద డ్రాప్స్ వస్తాయి ఇట్లా బ్లాక్ బీడ్స్లో, పైన అంతా కూడా మనకి ఇలా బ్లాక్ బీడ్స్ వస్తుంది. చాలా బాగుంటుంది రెగ్యులర్గా వేసుకున్నప్పుడు మనకి. విత్ పాలిష్ అండి ఇవన్నీ కూడా విత్ పాలిష్. ప్లా మనకు పాలిష్ వచ్చేసి మైక్రో ప్లేటెడ్ పాలిష్ వేయించాము. మినిమం వన్ ఇయర్ వస్తుందండి పాలిష్. రిమైనింగ్ మీకు పాలిష్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆ పాలిష్ వెళ్ళిపోయిన తర్వాత డల్ అయినప్పుడు లెమన్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఓన్లీ చైన్లు మాత్రమే. వీటికైతే బ్లాక్ బీడ్స్కి అయితే మళ్ళీ పాలిష్ చేయించుకోవాలి రెగ్యులర్గా యూజ్ చేస్తే. అకేషనల్గా మీరు ఫంక్షన్ వేర్ మాత్రమే యూజ్ చేస్తే పాలిష్ కూడా అవసరం ఉండదండి. లాకెట్స్ వచ్చేసి ఇలా వస్తాయి. మీకు ఏదైనా లాకెట్ కావాలన్నా కూడా చేయిస్తాను. మీరు కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. తాళి ఆప్షన్ అండి ఇది.
ఇలా ఓవరాల్గా మనకు సెట్ సెట్టే వచ్చేసి మీకు ఒకసారి డిజైన్ చూడండి. ఇది భారతి చైన్ విత్ లాకెట్. ఇది జెంట్స్ అండి, ఫైవ్ ప్లస్ వన్ మోడల్ వస్తుంది. ఇది భారతీ చైన్లోనే కటింగ్ మోడల్ అండి. ఇది పుస్తల చైన్. ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మనకు ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ పడుతుంది కాంబో ఆఫరు. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. Combo offer three eight eight thousand అండి. ఇది వచ్చి సిక్స్టీన్ ఓన్లీ బ్లాక్ బీడ్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇది ఓన్లీ బ్లాక్ బీడ్స్ కావాలనుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది twenty eight inches Bharati chain with పుస్తెలండి. Two thousand eight hundred వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎయిటీన్ ఇంచెస్ విత్ లాకెట్ అండి. Eighteen inches with locket eighteen hundred అండి. ఇలా వస్తుంది price. Short chain seventeen inches length ఉంటుంది. Seventeen hundred with free shipping అండి. ఇవన్నీ కూడా ఈచ్ వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాంబో ఆఫర్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ మీకు అడిషనల్గా యాడ్ అవ్వదండి. కావాల్సిన వాళ్ళు అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సైడ్ నుంచి మీ సపోర్టింగ్ నాకు చాలా అవసరం అండి. మీ ఫ్యాడ్ మీ ఫీడ్బ్యాక్ కూడా చాలా యూజ్ అవుతుంది నాకు. సపోర్ట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు వాట్సాప్ చేయండి. క్వాలిటీ ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ కావాలండి. ఓవరాల్గా మీ కాంబో ఆఫర్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్ మేకింగ్ అండి. మీకు ఏ డిజైన్ కూడా మీకు నచ్చిన డిజైన్ మేకింగ్ చేసిస్తాము. ప్యూర్ ఫైవ్ మీటర్లో అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. Combo offer eight thousand with free shipping all over India అండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహం అండి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.